Tadepalli పరిధి ఉండవల్లి గ్రామంలోని రెడ్ల బజార్ ప్రాంతంలోకి గురువారం రాత్రి ఓ వృద్ధుడు నిస్సహాయ స్థితిలో చేరుకున్నాడు. గమనించిన స్థానికులు చలించి పట్టెడన్నం పెట్టి మంచినీరు ఇచ్చి నిద్రించడానికి దిండు దుప్పటి ఇచ్చారు. అనంతరం Tadepalli లోని పలువురు అధికారులకు సమాచారం ఇచ్చారు. రాత్రికి రాత్రి పెద్ద వర్షం విరుచుకుపడింది. ఈ వర్షంలో కూడా ఆ వృద్ధుడు పక్కనే ఉన్న ఇళ్ల వద్దకు వెళ్లి తలదాచుకోలేని పరిస్థితిలో తడిసి ముద్దయ్యాడు. తెల్లారేసరికి అరుగు మీద ఉండాల్సిన వృద్ధుడు రోడ్డు మీద చలికి వణుకుతూ కనిపించాడు. ఈ విషయాన్ని తెలుసుకున్న Tadepalli tahsildar Seetharamayya తన సిబ్బందితో హుటాహుటిన ఆ వృద్ధుని వద్దకు వెళ్లి తన పరిస్థితిని చూసి చలించిపోయారు. వృద్ధుడిని పైకి లేపి అరుగు మీద కూర్చోబెట్టి తన గురించి వాకపు చేశారు. ఆ వృద్ధుడు స్పందించి తన పేరు బనగానపల్లి బాపనయ్యగా పరిచయం చేసుకున్నాడు. తన వయసు 75 సంవత్సరాలని, తనది ప్రకాశం జిల్లా అర్ధవీడు మండలం వీరభద్రపురం గ్రామం అని చెప్పారు. తనకు 6 సంతానమని, తన భార్య కాలం చేసిందని, తన కుమారులు పెద్ద సిద్ధయ్య, చిన్న సిద్ధయ్య అని ఎంఆర్ఓకు తెలియజేశారు. వృద్ధుడి పరిస్థితి చూసి ఎంఆర్ఓ వెంటనే టిఫిన్ తెప్పించి ఆ వృద్ధునికి అందించారు. కళ్ళు సరిగా కనపడని సదరు వృద్ధుడు తడుముకుంటూ 2 ఇడ్లీ తిని తనపై జాలి చూపించిన ఎంఆర్ఓ సిబ్బందికి చేతులెత్తి దండం పెట్టి కంటతడి పెట్టారు. తనను తన కన్నబిడ్డలే వదిలేశారని, పొట్టకూటి కోసం వలస వచ్చానని, దారి తెలియని స్థితిలో ఈ ప్రదేశానికి వచ్చి చేరానని కన్నీరు మున్నీరయ్యారు. వెంటనే తహసీల్దార్ రెవెన్యూ సిబ్బంది సహకారంతో ఆ వృద్ధుడిని తన కారులో ఎక్కించుకుని Tadepalli లోని అఖిల భారతీయ బ్రాహ్మణ కరివేన నిత్యానందన సత్రం వృద్ధాశ్రమంలో చేర్పించారు. రాత్రి వానకు తడిచిపోయిన వృద్ధుడికి 2 జతల బట్టలు, టవల్ కొనిచ్చి ఆశ్రమంలో చేర్పించి మానవత్వాన్ని చాటుకున్నారు. తహసీల్దార్ చేసిన పనికి పలువురు అభినందించారు.
కదా, అక్కడ ఉన్నారు కదా. మీ జోబులో ఏం లేవా కాగితాలు? ఏదైనా చిన్న ముక్కలు, ఫోన్ నెంబర్లు రాసినాయి
ఫోన్ నెంబర్ రాసుకున్న పుస్తకం ఉంటది కదా,
లేదా?
ఏం లేదా?
ఫోన్ నెంబర్ ఒక్కటి కూడా లేదా మీ దగ్గర?
ఇది ఉన్నవన్నీ 75 ఎక్కడ ఉందో వయసు
ఉంటే చెప్పలే, గుర్తులేదు. ఊరి పేరు మాత్రం గుర్తుంది. సరే, టిఫిన్ చేసే, టిఫిన్ తినే ప్రశాంతంగా మీ ఊరు పోవాలంటే ఊరికి పంపిద్దాం, లేకపోతే ఇక్కడ ఆశ్రమం ఉంది, మంచి ఆశ్రమం అక్కడ ఉంది.
ఎన్ని ఉన్నాయి? రెండే ఉన్నాయి. బరువుగా ఉందా? నీకు ఓపిక లేదు కాబట్టి అది బరువుగా అనిపిస్తుంది.
ఇక్కడ పెట్టుకో, బండ మీద పెట్టుకో.
ఏంటి ప్లగ్ పెట్టమన్నావు కదా, దాన్ని మళ్ళీ ఎర్త్ వైర్ కూడా ఎక్స్ట్రా కావాలిగా.
ఇదే మీ ఊరు బయలుదేరొచ్చు. పందరితో తింటావా? చట్నీతో తింటావా?
అది ఎంత దూరం పర్వాలేదు, అంత దూరం రావాలి ఎర్త్ వైర్.
కనబడట్లేదా? కొన్ని పెట్టనా? పెట్టమంటే పెడతా.
సరే, ఇప్పుడు బిజీగా సాయంత్రం
సరే. దీన్ని నిదానంగా.
కాంటాక్ట్ చేసాం. శుభ్రంగా స్నానం చేసి తిని పడుకోవచ్చు. అలా ఉంటావా లేకపోతే పిల్లల దగ్గర ఊరికి పోతావా? ఊరికి పోదామని అయితే ఊరికి పంపిస్తాను, కనుక్కొని కరెక్ట్గా.
ఎవరికైనా ఉంటుంది చివరికి ఊరికే వెళ్ళాలి. సొంత ఊరు అయితే ఎవరికి పోదు.
కాదులే, అంటే ఆయన మా ఊరంటే పిల్లలు చూడక వచ్చేసాడు అసలు బయటికి.
పనికి అక్కడ వచ్చే డబ్బులు సరిపోవట్లేదు.
కారు ఎక్కు, కూర్చో. బ్యాగ్ లోపల పెట్టా కానీ పట్టుకో. కాళ్ళు లోపల పెట్టుకో, కాళ్ళు లోపల పెట్టుకో, కాళ్ళు పాస్ వస్తున్నాయా? ఇటు పోసుకో.
పర్లా పర్లా పెట్టు, అటు పెట్టుకో.
కాళ్ళు పెట్టుకో, కాళ్ళు పెట్టుకో లోపల. మరి డోర్ వేయాలి కదా.
పర్లా పర్లేదు, అటు పెట్టుకో. అయితే పెద్దోడిగా ఏం కాదులే కానీ పా.
ఏముందిలే, మీ అబ్బాయి వయసు వాళ్ళ కానీ, మీ అబ్బాయి వయసు వాళ్ళ కానీ ఇటు పెట్టు.
అబ్బాయి కాదు మనవాడు. లే మనవాళ్ళే, నువ్వు అబ్బాయి.
ఇంకొంచెం లోపల పెట్టుకో, ఇంకొంచెం లోపల పెట్టుకో.
అటే కొద్దిగా తిరగాలి, కొద్దిగా తిరిగితే బయలుదేరదు.